దైవధర్మాన్ని వ్యతిరేకించిన, దేవుడు ఒక్కడు కాదని వ్యతిరేకించిన జనం చాలా దౌర్జన్యాలు చేశారు విశ్వాసుల మీద. ఇంకా ఈ ప్రవక్తల్ని నమ్మటానికి సాక్షాత్తు దైవం కొన్ని అద్భుతమైనటువంటి మానవ అతీత మహిమల్ని చూపించాడు. మానవులకి ఆ మహిమలు చూపించటం సాధ్యం కాదు, సైన్స్ కూడా ఆ విషయాలు అందవు, కానీ అవి యథార్థాలు. ఆనాటి ప్రజలు, వ్యతిరేకించిన ప్రజలు కానీ అనుసరించిన ప్రజలు కానీ చూశారు. చాలామంది మళ్ళీ విశ్వాసం తీసుకొచ్చారు దేవుడు ఒక్కడే అని. కొంతమంది వ్యతిరేకించిన ధర్మం మీదనే ఆ మాట మీదనే ఉండిపోయారు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఘటన క్రీస్తు పూర్వం, ఇంకా క్రీస్తు పుట్టలే, అరవై ఐదు సంవత్సరాల ముందు క్రీస్తు పుట్టడానికి డెసియస్ పాలనా కాలంలో ఒకటి జరిగింది. ఈ ఇఫినస్ ఇఫిసస్ నగరంలో పండుగ రోజు అది. ఆ రోజు ప్రజలు తమ సృష్టితాలు ఏదైతే చేతులతో తయారు చేసుకున్నారో వాటన్నింటికి పూజలు చేయటం, వాటికి ప్రత్యేక నైవేద్యాలు సమర్పించటం, ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనకుండా ఒక యువకుడు దూరంగా ఉండిపోయాడు. ప్రజలంతా ఇది చేస్తున్నారు, అర్థమవుతుందా? సంబరాల్లో ఉన్నారు, సృష్టిత ఆరాధన చేస్తున్నారు, వాళ్ళ చేతులతో తయారు చేసుకుని ఆరాధిస్తూ ఆ ఆనందాల్లో మునిగిపోయారు. కానీ ఒక యువకుడు వీటికి దూరంగా ఉండిపోయాడు. ఎందుకంటే అతని మనసులో ఈ కార్యక్రమం పట్ల అనేక అనుమానాలు ఉన్నాయి. అతను ఒక చెట్టు నీడన కూర్చుని నగరంలో జరుగుతున్న కార్యక్రమం గురించి ఆలోచించసాగాడు. కొంతసేపటి తర్వాత అతని మిత్రుడు ఒకడు వచ్చి కలిశాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి మరొకరు వచ్చి కలిశారు. ఇలా మొత్తం ఏడుగురు మిత్రులు అక్కడ కలిశారు చెట్టు కింద. వారందరి ఆలోచన విధానం ఒకటే, ఈ సృష్టిత ఆరాధన పట్ల, తమ చేతులతో తయారు చేసుకున్న వాటిని ఆరాధించే ఆరాధన పట్ల వారికి అనుమానం ఉంది వారి మనసులో. అర్థమవుతుందా? దైవం వారికి సత్యాన్ని గ్రహించే వివేకం ప్రసాదించాడు. ఇందుకే చెప్పేది, ఆలోచించండి ఒక్క నిమిషం. మనం ఎవరిని దేవుడు అంటున్నాం, ఎందుకు దేవుడు అంటున్నాం, వారు మనకేమిచ్చారు, అసలైన మనల్ని పుట్టించిన దైవం మనకేమిచ్చాడు, వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి, సృష్టిలో ఉన్న వాటికి సృష్టికర్తకి తేడా ఏమిటి అనేది ఒక్కసారి ఆలోచించండి అని చెప్తున్నాను. అయితే దైవం వారికి సత్యాన్ని గ్రహించి వివేకం ప్రసాదించాడు. వారు తమ నమ్మిన ధర్మ ధార్మిక విశ్వాసాన్ని తమ హృదయాల్లో దాచుకోవాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే రాజు కూడా సృష్టిత ఆరాధన చేసేటటువంటి వ్యక్తే కాబట్టి. తమ విశ్వాసం గురించి చెబితే రాజు వేధింపులకు గురి చేస్తాడని భయపడ్డారు. రాజుల కాలం అది. తల నరికి కోట గుమ్మానికి కడతారు, రాజుగారి ఆజ్ఞ అది, అంతే, వ్యతిరేకిస్తే. అలాంటి కాలంలో కూడా ఎలాంటి అద్భుతాలు జరిగినాయి అంటే వారంతా మళ్ళీ ఒక రాత్రి సమావేశమయ్యారు. ఎవరు? ఆ గుహవారు. ఇది ఎక్కడుంది అంటే సూర్య కహఫ్లో పద్దెనిమిదో అధ్యాయంలో దివ్య ఖురాన్లో ఇరవై ఐదో వచనం నుంచి ఉంది. అందులో ఒకరు గుసగుసలాడుతూ మిగిలిన వారితో ఇలా మాట్లాడారు. రాజుగారికి మన గురించి తెలిసిపోయిందంట. మనం మా ధర్మం మార్చుకున్నామని, భగవంతుడు ఒక్కడే అంటున్నామని తెలిసి రాజు కోపంతో మండిపడుతున్నాడంట. కనుక మనం ఈ సృష్టితారాధనలో పాల్గొనకపోతే శిక్షిస్తానని బెదిరించినట్లు కూడా తెలిసింది. జాగ్రత్తగా రేపు మనల్ని తన దర్బారుకు పిలిచి పిలిపిస్తాడు, దర్బారులో మనపై విచారణ జరిపిస్తాడు రాజు. ఇప్పుడు మనమేం చేయాలి అని ఆలోచించండి అని ఆ ఏడుగురు యువకులు సమావేశమయ్యారు. మరొక యువకుడు జవాబిస్తూ, నాకు కూడా ఈ విషయం తెలిసింది, కానీ ఇదంతా పుకారు మాత్రమే అనుకున్న అనుకుంటున్నానని అతను అన్నాడు. ఏదేమైనా మనం మన విశ్వాసం విషయంలో దృఢంగా ఉండాలి, భగవంతుడు ఒక్కడే, సృష్టితారాధన చేయకూడదు అని చెప్పి దృఢంగా ఉండాలని అనుకున్నారు. ఈ సృష్టి మొత్తానికి మహాసృష్టికర్త ఒకడున్నాడు, ఆయనే దైవం అని చెప్పడానికి నిదర్శనాలు ఈ భూమి ఆకాశాలు అని చెప్పి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఈ పగులు రాత్రులు ఈ భూమి ఆకాశాలు. ఇక రాజు దర్బార్లో ఏం జరిగింది తెలిసిపోయింది రాజుగారికి. మరుసటి రోజు ఆ ఏడుగురిని రాజు దర్బార్కి పిలిపించారు. వారిని ప్రశ్నించడానికే రాజు పిలుస్తున్నాడని రాజుకు ఆ కొత్త ధర్మం, దేవుడు ఒక్కడైన ధర్మం అంటే గిట్టదని వారికి బాగా తెలుసు. అయినా వారు భయపడలేదు, రాజుకు కూడా భయపడలేదు, మరణానికి కూడా భయపడలేదు. తమ దైవం భూమి ఆకాశాలకు యజమాని అని వారు చెప్తున్నారు చూడండి. ఆ సృష్టికర్తను తప్ప మరెవరిని దేవుడిగా మేము అంగీకరించమని నిర్భయంగా చెప్పేశారు రాజు ముందు. దైవంని తిరస్కరిస్తే అది మహాపాపం అవుతుందని కూడా రాజుగారికి వివరించారు. చిన్న విషయం అయితే మనం మన పక్కింటి వాళ్ళకే చెప్పట్లేదు, దేవుడు ఒక్కడే. రాజుగారికి డైరెక్ట్ చెప్తున్నారు. ఈ మాటలు విన్న రాజుగారు కోపంతో విర్రవీగిపోయాడు. వారికి మరణశిక్ష వేస్తానన్నాడు. కానీ వారు కూలీ కుటుంబాలై వాళ్ళు కుటుంబాలకు చెందిన వారు అయినందున అందువల్ల వారికి ఒక గడువు ఇచ్చాడు. ఈలోగా తమ కొత్త ధర్మాన్ని వదులుకోవాలని, దేవుడు ఒక్కడైన ధర్మాన్ని వదులుకోవాలని, వారు చేస్తున్న సృష్టితారాధన చేయాలని, లేకుంటే చావు తప్పదని అది హెచ్చరించాడు. ఇక ఈ విశ్వాసంలో వాళ్ళు మరింత బలాన్ని పొంది ఇలా జవాబిచ్చారు. రాజా, ఓ రాజుగారు, మేము ఈ ధర్మాన్ని, ఈ దేవుడు ఒక్కడైన ధర్మాన్ని ఎవరి ప్రోద్బలంతోనూ స్వీకరించలేదు, మాకు ఎవరు వచ్చి చెప్పలేదు. అర్థమవుతుందా? మా హృదయాల్లో ఉన్న సహజ సిద్ధమైన భావన ప్రేరణ వల్ల మాకు లభించిన వరం ఇది. ఈ పగులు రాత్రులు చూస్తున్నాము, ఈ భూమి ఆకాశాలు చూస్తున్నాము, దీని వెనక మహాశక్తిమంతుడుండి దీన్ని తిప్పుతున్నాడనే ఒక ప్రేరణ మాకు కలిగి భగవంతుడు ఒక్కడని ఒప్పుకుంటున్నాం తప్ప మమ్మల్ని ఎవరు దారి తప్పిలేదు, మేము కొత్త ధర్మం ఏం కాదు, మేము ఈ ధర్మం మీదే స్థిరంగా ఉంటాం, నువ్వు చంపినా సరే అన్నారు వాళ్ళు. అర్థమవుతుందా? ఇక మా హృదయాల్ని ప్రకాశవంతం చేశాడు ఈ ప్రేరణ వల్ల.
దైవం వారి హృదయాల్ని కాంతివంతం చేశాడట. వాళ్ళు చెప్తున్నారు, రాజుగారు ఎదురుగా చెప్తున్నారు, చిన్న విషయం కాదు ఇది. ఆయన ఒకే ఒక్కడు, ఆయనే మాకు దైవం, ఆయనే మాకు దేవుడు, ఆయన భూమి ఆకాశాలకు యజమాని, మేము ఆయన తప్ప మరెవరిని దేవుడిగా అంగీకరించేది లేదు, మరొకరిని ఆరాధించేది లేదు అని ఆ ఏడుగురు యువకులు డైరెక్ట్గా రాజుగారికి చెప్తున్నారు. రాజుగారు చంపేస్తున్నానని చెప్తే కూడా. అప్పుడు రాజా, మా పట్ల నీవు ఎలా వ్యవహరించదలుచుకున్నావో నీ ఇష్టం, నువ్వు చంపుతువో, నువ్వు తలనరికి కోట గుమ్మానికి కడతావో, నువ్వేం చేస్తావో చేసుకో, మాకైతే మమ్మల్ని పుట్టించినోడు అక్కడే, సృష్టిని పుట్టించినోడు అక్కడే, ఆయనే పైవాడు, మేము ఆయన ఒప్పుకున్నామని చెప్పి చెప్పేశారు. నేను నా నిర్ణయాన్ని ప్రకటించేసాను కాబట్టి ఒకరోజు ఆలోచించుకునే గడువు మీకుంది, రేపు తుది తీర్పు రేపు చెప్తానని చెప్పి రాజుగారు చెప్పాడు. ఇక తప్పించుకోవటం. రాజు దర్బార్లో నుండి వచ్చిన తర్వాత వారు తమ పథకాన్ని ఆచరణలో పెట్టడానికి పూనుకున్నారు. ఒక పథకం వేసుకున్నారు. వారిలో ఒకడు మిగిలిన వారితో మనం విశ్వాసం పట్ల ఎంత దృఢంగా ఉన్నామో రాజుకు తెలిసిపోయింది కాబట్టి గ్యారంటీగా చంపేస్తాడని చెప్పి వాళ్ళు అనుకున్నారు. వాళ్ళు ఏం చేశారంటే పట్టణం వదిలి కొండ గుహలోకి వెళ్ళిపోదాం అనుకున్నారు. అసలు ఆ రాజ్యం వదిలి కొండ గుహలోకి వెళ్ళిపోదాం అనుకున్నారు. వెళ్ళిపోయారు, దూరంగా వెళ్ళిపోయారు. దూరంగా వెళ్ళిపోయి అక్కడ ఒక గుహ కనబడింది వాళ్ళకి. ఆ గుహలో వాళ్ళు దాక్కున్నారు. వారిని అనుసరిస్తూ ఒక కుక్క కూడా అక్కడికి వచ్చింది. ఆ కుక్క గుహ ముఖద్వారం వద్ద కూర్చుంది. వాళ్ళు తమ వద్ద ఉన్న ఆహార పదార్థాలు తిని సమీపంలో వారు నీళ్లు తాగి, వాగుంది వాగులో నీళ్లు తాగి విశ్రాంతి తీసుకున్నారు. కొద్దిసేపటికి వాళ్ళంతా గాఢ నిద్రలో మునిగిపోయారు. అర్థమవుతుందా? గాఢ నిద్రలో మునిగిపోయారు. ఆ ఏడుగురు పట్టణం వదిలి వెళ్ళిపోయారని అందరు చెప్పుకోసాగారు. రాజ్యం అంతా తెలిసిపోయింది. ఇక వాళ్ళని ఎతుకుతున్నారు. వారి తండ్రి తల్లిదండ్రులు కూడా వారిని ఎతకటం ఆరంభించారు. దేశం యావత్తు ఆ ఏడుగురు గురించే చర్చ. అర్థమవుతుందా? ఆ రాజ్యం మొత్తం కూడా ఆ ఏడుగురు గురించి వారి జాడ కనపడలేదు. ఈ విధంగా వారు మాయమైపోయినట్లు వాళ్ళు రాజ్యంలో అనుకుంటున్నారు. కానీ రోజులు గడిచాయి, నెలలు గడిచాయి, తర్వాత సంవత్సరాలు గడిచిపోయాయి. వారు అలాగే గాఢ నిద్రలో ఉండిపోయారు. దైవం యొక్క మహత్తు. ఎన్ని సంవత్సరాలు ఉన్నారయ్యా వాళ్ళు అంటే వారి గురించి బాటసార్లు కూడా తెలుసుకునే అవకాశం చిక్కలేదు. వాళ్ళ గుహలోకి ఎవరు పోవటం లేదు. వారి చుట్టూ ఉన్న దుర్మార్గపు ప్రపంచం నుంచి దైవం వారిని రక్షించి ఆశ్రయం కల్పించాడు. ఈ విధంగా వారు మూడు వందల తొమ్మిది సంవత్సరాల కాలం నిద్రపోయారు. అర్థమవుతుందా? దివ్య ఖురాన్ ప్రకారం సుమారుగా మూడు వందల సంవత్సరాలు పైబడి తొమ్మిది సంవత్సరాలు, మూడు వందల తొమ్మిది సంవత్సరాలు. దీన్ని బట్టి మూడు వందల సంవత్సరాలు సూర్యమాన సంవత్సరం ప్రకారం. ఆ తర్వాత మళ్ళీ వారిని నిద్ర నుంచి లేపాడు దైవం. నిద్ర నుంచి లేపిన తర్వాత వారిలో ఒకడు అంటున్నాడు, ఎంతసేపు నిద్రపోయినవు రా నువ్వు అని అడిగితే, వామ్మో ఇవాళ చాలా నిద్రపోయినరా, రోజున్నర దాకా నిద్రపోయినట్టుంది అంటాడు. మూడు వందల సంవత్సరాలు నిద్రపోయిన లేపి కూర్చోబెడితే రోజున్నర నిద్రపోయిన అంటాడు. ఇక్కడ కూడా మనం ఆలోచించితే అర్ధరేత్రి లేపి నువ్వు ఎంతసేపు నిద్రపోయిన, ఇప్పుడు టైం ఎంత అయిందంటే ఎవరైనా చెప్పలేస్తారా? ఎవరు చెప్పలేరు. ఇది పెద్ద ఉదాహరణ, అర్థమవుతుందా? పగులైనా రేత్రైనా నువ్వు గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఎంతసేపు నిద్రపోయినావు అంటే ఎవరు చెప్పలేరు. ఈ వీళ్ళు మూడు వందల సంవత్సరాలు నిద్రపోయారు. ఉజ్జర్ అలైహిస్సలాం వంద సంవత్సరాలు నిద్రపోయాడు. దైవం నిద్రపుచ్చాడు ఆయన్ని. అర్థమవుతుందా? ఇది ప్రజలకి ఇంతకంటే మహత్యాలు, ఈ భూమి ఆకాశాల కంటే పగలు రాత్రుల కంటే గొప్ప మహత్యం ఎక్కడా లేదు సైన్స్ ప్రకారం చూసుకుంటే. అయినా సరే రాజుల కాలంలో ఈ సైన్స్ లేదు కాబట్టి ఇలాంటి మహత్కార్యాలని, అద్భుతాలని దైవం ప్రపంచానికి చూపించాడు, ఆనాటి ప్రజలకు చూపించాడు. ఇక వాళ్ళు ఆహారం తెప్పిద్దామని అనుకున్నారు. వాళ్ళలో ఒకడు అంటున్నా, ఏమోరా అయితే రోజున్నారో రోజా కానీ ఇప్పుడు బాగా ఆకలి అవుతుంది, ఒకడు పోయి మనలో జాగ్రత్తగా ఆహారం తీసుకురాపోండి అని చెప్పి వాళ్ళ దగ్గర వెండి నాణ్యాలు ఉన్నాయి. ఆ నాణ్యాలు తీసుకుపోయి అక్కడ ఆహారం తేటానికి పోతే ఏం జరిగిందో చూద్దాం. ఆ నాణ్యాలు మారిపోయినాయి. మూడు వందల సంవత్సరాలు అయింది కదా, వాళ్ళ కరెన్సీ మారిపోయింది. జాగ్రత్తగా ఉండాలి, ఎవరికి తెలియకుండా మనం ఆ సరుకులు తీసుకొని రావాలి, ఆహార పదార్థాలు తీసుకొని రావాలనుకున్నారు. వారి వద్ద ఉన్న సొమ్మును ఒకరికి ఇచ్చారు. అతన్ని పట్టణానికి పంపించారు. ఆ యువకుడు పట్టణం దగ్గరకు చేరుకున్నప్పుడు అక్కడ పరిసరాలను చూసి ఆశ్చర్యపోయాడు. అంతా కొత్తగా ఉంది. అతను ఏది గుర్తుపట్టలేకపోతున్నాడు, ఎందుకంటే మూడు వందల సంవత్సరాలు అయింది. భవనాలు వచ్చేసినాయి, ప్రజల వస్త్రధారణ మారిపోయింది, వ్యవహార శైలి అంతా కూడా మారిపోయింది. అతను ఒక పలహారశాల చూసి అందులోకి ప్రవేశించాడు. ఆ దుకాణదారుడు యువకుడి యొక్క ముఖం తేజస్సు చూసి ఆశ్చర్యపోయాడు. యువకుడు రొట్టెలు కావాలని అడిగాడు. ముఖం తేజస్సు ఉంది, మూడు వందల సంవత్సరాలు నిద్రపోయాడు, దేవుడు అతని ముఖంలో కాంతి ఇచ్చాడు. అది చూసి ఆ హోటల్ ఆయన, అప్పుడు హోటల్ కాదు కాకపోతే ఆ దుకాణదారుడు ఆశ్చర్యపోయాడు. ఆ విచిత్రమైన నాణ్యాలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటున్నాడు. నాణ్యాలు కూడా మాని మారిపోయాయి. అలాంటి నాణ్యాలు ఇక్కడ ఈ వాడకంలో లేవని అన్నాడు. వారిద్దరి మధ్య వాగ్వాదం ప్రారంభమైంది. త్వరలోనే జనం గుమిగూడారు. ఆ యువకుడు ప్రాచీన నాణ్యాలను ఎక్కడి నుంచి సంపాదించాడో తెలుసుకోవాలని ప్రతి ఒక్కరు భావించారు. ఆ యువకుడు ఆ డబ్బు తన సొంతమని వాదించాడు. రాజభట్లు అక్కడికి వచ్చారు. యువకుడిని న్యాయస్థానానికి తీసుకుపోవడం జరిగింది. అక్కడ ఆ యువకుడిని ప్రశ్నించడం జరిగింది. అతను తన గురించి చెప్పాడు. గుహలో ఉన్న తన ఆరుగురు మిత్రుల గురించి కూడా చెప్పాడు. ఇదంతా యథార్థ గాథ.
అప్పుడు ప్రజలకు ఆ యువకుడు ఎవరో తెలిసిపోయింది. మూడు వందల సంవత్సరాల క్రితం రాజు పట్టణంలో ఇలా యువకులు మాయమైపోయారనేటటువంటి విషయం ఇప్పుడు కొంతమంది ఉంటారు కదా, అలాగా ఈ వార్త తెలిసి ఆ గుహ దగ్గరకు వచ్చేసారు అందరూ. గుహ దగ్గరకు వచ్చి ఆ మాయమైపోయిన ఏడుగురు యువకులు కాంతివంతంగా కానొస్తున్నారు. ఆ దుర్మార్గపు రాజు కూడా మరణించాడు. అనేక వందల సంవత్సరాలు అయింది తెలిసింది. జనాలందరూ ఆశ్చర్యపోయారు. కొత్త రాజ్యం. ఆ తర్వాత ఈ పద్దెనిమిది నుంచి ఈ దివ్య ఖురాన్లో పద్దెనిమిదో అధ్యాయంలో తొమ్మిది నుంచి ఇరవై ఆరు వచనాలు చదవండి. మళ్ళీ ఈ యువకుడు వెళ్ళాడు, ఆహార పదార్థాలు తిన్నారు. అక్కడ ఆ గుహలోకి వెళ్ళిపోయేసరికి అందరు గాఢ నిద్రలో పోయారు. షార్ట్ కంప్లీట్ చేస్తున్నాను. దైవం వారిని అప్పుడు వారి ప్రాణాలని పైకి తీసుకున్నాడు. ఆ ఏడుగురు అప్పుడు చనిపోయారు. ఆ జనం అందరు చూసిన తర్వాత అప్పుడు చనిపోయారు. అక్కడ చనిపోవటంతోనే ఈ రాజుగారు కానీ అప్పుడున్న ప్రజలందరూ కానీ ఏమంటున్నారంటే, వారి మధ్య ఒక గోడ కట్టండి అడ్డంగా. అర్థమవుతుందా? దేవుడి శక్తికి నిదర్శనం అని చెప్పి కొంతమంది చెప్పుకున్నారు. కొంతమంది ఏమన్నారంటే వీళ్ళకి ఏదో అద్భుత శక్తులని అందుకే ఇన్ని సంవత్సరాలు నిద్రపోయారు, వీళ్ళే మనకి దేవుళ్ళు అని ఒక ఆరాధన మందిరం కట్టి ఆరాధించడం కొంతమంది మొదలుపెట్టారు. అర్థమవుతుందా? తెలివి ఆలోచించకపోతే వీళ్ళనే దేవుళ్ళ, దేవుడు ఎలా నిద్రపుచ్చిందని వీళ్ళు చెప్తుంటే మళ్ళీ వచ్చి వీళ్ళందరికీ చెప్పారు. అర్థమవుతుందా? కొత్త రాజ్యం స్థాపించారు. ఇదంతా కూడా ఒక అద్భుతమైనటువంటి విషయంగా ఆ రా ఆ రాజుల కాలంలో చెప్పుకున్నారు. కాబట్టి ఆరాధన మందిరం కట్టి ఆరాధించడం కరెక్టా, వాళ్ళ బాటలో నడిచి భగవంతుడు ఒక్కడని ఒప్పుకోవటం కరెక్ట్ అనేది విన్నవాళ్ళు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా వచ్చిన ఈ ఆరాధన మందిరాలు, ఈ దర్గాలు అన్నీ కూడా చనిపోయిన వాళ్ళని మనం వాళ్ళు ఎన్ని సంవత్సరాలు నిద్రపోయినా, ఎలాంటి అద్భుతాలు చూపించినా, ఎలాంటి మహిమలు చూపించినా చనిపోయిన వాళ్ళని దేవుడి స్థానంలో నిలబెట్టకూడదు. దేవుడు దేవుడే, దేవుడి స్థానం ఎవరికి లేదు. ఆయనతో సరిసమానమైన వాళ్ళు ఈ భూమి ఆకాశాల్లో ఎవరూ లేరు. ఇలా ఎవరైతే నమ్ముతారో వారికి భూలోకంలో సుఖశాంతులు, వారి ముఖాల్లో కాంతి ఎలా ఉందో మన ముఖంలో కాంతి మనకు అర్థం కాదు, చూసేవాడికి అర్థమవుతుంది. అది నూరు అంటారు దాన్ని. అలాంటి నూరుని మనందరికీ ప్రసాదించమని, జ్ఞాన వెలుగుని ప్రసాదించమని, అల్లీపురంలో ఉన్నటువంటి ప్రతి ఇల్లు, ప్రతి మనిషి మంచి ఆరో ఆయుర ఆరోగ్యాలతోని, సుఖ సంతోషాలతోని, అష్టైశ్వర్యాలతోని, అహంకారం లేకుండా, అజ్ఞానం లేకుండా, కుళ్ళు కుతంత్రం లేకుండా మంచిగా ఐక్యమత్యంతో అందరం కలిసిమెలిసి ఉండేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ భగవంతుణ్ణి ఇంత శుభోదయాన, ఇంత చలిలో కూడా మనం అందరం బాగుండాలని ఖమ్మం నుంచి వచ్చి మీరందరూ ఇక్కడి నుంచి నిద్రలేసి వచ్చి మనం దైవాన్ని వేడుకుంటున్నాము. మన యొక్క వేడుకల్ని, మన దువాని ఆయన అంగీకరించాలని కోరుకుంటూ, అందరం బాగుండాలని మరొకసారి కోరుకుంటూ ఆమీన్. తదాస్తు. జై హింద్.